ఈ విజయ సంకల్ప యాత్ర ప్రజలపైన ఎలాంటి ప్రభావం చూపనుంది?
ఈ విజయ సంకల్ప సభ నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల యొక్క పరిపాలన లోపల దేశ విదేశాల లోపల కూడా మన దేశాన్ని యొక్క కీర్తి ప్రతిష్టలను చాలా తీసుకొని పోయిండు అనమాట. దౌత్యపరంగా కూడా మన ఇండియా పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పట్ల కూడా చాలా దేశాలు కూడా సానుకూలంగా ఉండి దౌత్యపరంగా కూడా చాలా మంచి ముందంజ లోపల సహకరిస్తున్నాయి. అదేవిధంగా మొన్న జరిగినటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా మన దేశస్తులను కూడా మన భారత్ మాతాకి జై అనే తిరంగి జెండాను కూడా పట్టుకొని కూడా మన దేశాన్ని కూడా రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ విజయ సంకల్ప సభ యాత్ర లోపల నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి ఫలాలను, శాంతి భద్రతలను ఇవన్నింటిని కూడా మేము ప్రజల దగ్గరికి తీసుకొని వెళ్ళి నరేంద్ర మోడీ గారి యొక్క చేపట్టినటువంటి కార్యక్రమాలను ఇవన్నింటి కూడా వివరించి మేము చెప్తున్నాం. జనాలు కూడా చాలా సంతోషపడి సంతోషంతో స్వచ్ఛందంగా కూడా ఈ యొక్క విజయ సంకల్ప సభలకు జనాలు కూడా భారీ ఎత్తున రావడం జరుగుతున్నది.
ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు సగం వరకు ప్రజల్లోకి చేరలేదు, ఎక్కడ విఫలమైందంటారు?
దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా పబ్లిక్ అందరికీ ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ తర్వాత సెల్ ఫోన్ మన పేపర్లు కానివ్వండి, సెల్ ఫోన్లు కానివ్వండి, మళ్ళీ ప్రచార మాధ్యమాలు కూడా చాలా డెవలప్ అయినాయి. అటువంటిది ఏం సమస్య లేదు. పబ్లిక్ అంతా ఒకటే గుర్తుంచుకున్నారు, గల్లీలు ఎవరు ఉండరు, ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారు ఉండాల్సిందే. ఎందుకంటే శాంతి భద్రతల విషయం కానివ్వండి, అవినీతి పరంగా కూడా కానివ్వండి, ఎక్కడ కూడా రాజీ పడకుండా చాలా మంచి పరిపాలన తీసుకొని పోతుండు. ఖచ్చితంగా ఈ మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారు పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇందులో ఎటువంటి కూడా డౌట్స్ లేవు.
BJP పార్టీ మతతత్వ పార్టీ అంటున్నారు, నిజమేనా?
అది చాలా తప్పు, సమస్యనే లేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఉద్దేశం మీద పోతున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో అది ప్రతిపక్షాలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు తప్ప కానీ వాటిని ప్రజలు కూడా గ్రహించరు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా చూపిస్తారు. ప్రతిపక్షాల యొక్క కుట్ర ఎట్టి పరిస్థితుల్లో కూడా సాగవు. నరేంద్ర మోడీ గారు రావడం తథ్యం.
అంటే నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో BJP హవా కొనసాగుతుందంటారు?
ఖచ్చితంగా కొనసాగుతున్నది మేడం. పోయినసారి కంటే అత్యధిక స్థానాలతోటి మళ్ళీ మేము ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.